ఫిబ్రవరి నెలలో పరిశుద్ధ పోపు గారి యొక్క ప్రార్థనా ఉద్దేశము నయం చేయలేని వ్యాధులతో జీవిస్తున్న పిల్లల కొరకు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రార్థించుదము. మా ప్రభువైన యేసుక్రీస్తువా, చిన్నపిల్లలను మీ చేతులలోనికి ఆహ్వానించి వారిని ఆప్యాయంగా ఆశీర్వదించారు. ఈరోజు మేము నయం చేయలేని వ్యాధులతో బాధపడుతూ జీవిస్తున్న పిల్లల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఓ ప్రభువా, వారి సున్నితమైన శరీరాలు నీ ఉనికి సంకేతము మరియు బాధలలో కూడా వారు చిందించే చిరునవ్వులు నీ రాజ్యానికి సాక్ష్యము. ఓ దేవా, వారికి సరైన వైద్య సంరక్షణ, మానవీయ మరియు కరుణాపూర్వక శ్రద్ధ, ప్రేమతో వారితో పాటు వచ్చే సమాజం యొక్క మద్దతు ఎప్పటికీ లోపించకూడదని మేము నిమ్ము అడుగుతూ ఉన్నాము. అలసట మరియు అనిశ్చిత మధ్యలో వారి కుటుంబాలను ఆశతో నిలబెట్టండి మరియు పరీక్షల ద్వారా బలముగా పెరిగే విశ్వాసాన్ని వారిని సాక్షులుగా చేయండి. ఓ ప్రభువా, వైద్యులు, నర్సులు మరియు సంరక్షల చేతులను ఆశీర్వదించండి. తద్వారా వారి పని ఎల్లప్పుడూ చురుకైన కరుణ యొక్క వ్యక్తీకరణముగా ఉండాలని కోరుకుతూ ఉన్నాము. ప్రతి కష్టమైన నిర్ణయములో మీ ఆత్మ వారికి జ్ఞానోదయము కలిగించి గౌరవముగా సేవ చేయడానికి వారికి సహనము మరియు సున్నితత్వాన్ని ప్రసాదించండి. ఓ ప్రభువా, ప్రతి బాధలో ఉన్న బిడ్డలను నీ ముఖాన్ని గుర్తించడము మాకు నేర్పించండి. మా కరుణను మేల్కొలిపి సంఘీభావం యొక్క నిర్దిష్ట సంజ్ఞలతో శ్రద్ధ వహించడానికి, తోడుగా ఉండటానికి మరియు ప్రేరేపించడానికి, వారిని ప్రేమించడానికి మమ్మల్ని ప్రేరేపించండి. మీ హృదయ భావాల ద్వారా ఉత్తేజపరచబడి, ప్రార్థన మరియు సేవ ద్వారా కదిలించబడి, దుర్బలత్వాన్ని ఎలా నిలబెట్టాలో తెలిసిన గొప్ప చర్చిగా మమ్మల్ని తయారు చేయండి. మరియు బాధల మధ్యలో ఓదార్పుకు మూలముగా, ఆశ యొక్క విత్తనముగా మరియు క్రొత్త జీవిత ప్రకటనగా మారునుగాక. ఆమెన్. ఓ ప్రభువా, ఈ సమయంలో ప్రత్యేక విధంగా చిన్నారి బిడ్డల కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, వారి పట్ల కరుణను, మరియు ప్రభువా, మేము ఎల్లవెల్లలా కూడా వారికి తోడుగా ఉండటానికి, వారిని అమితముగా ప్రేమించడానికి మమ్మల్ని ప్రేరేపించమని ఈ మనవులన్నింటినీ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.